Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యా సార్.
ఆ! అవునా? అంటే ఎడ్యుకేషన్ చాలా పూరా? లేకపోతే అసలు ఇంట్రెస్ట్?
చదువు వచ్చేది కదా, మరి ఏం చేయమంటారు.
<chuckles>
6th 7th 8th అప్పటి నుంచే షాద్నగర్లో ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్లో అప్పుడు ప్రతిఘటన సినిమాలు ఆడుతుండేది.
ఆ!
అప్పుడు దీపక్ థియేటర్ అని ఒకటి ఉండేది, కాచిగూడలో కుమార్ థియేటర్ అని ఒకటి ఉండేది.
అవును. నారాయణగూడ. ఆ!
షాద్నగర్లో ట్రైన్ ఎక్కేవాళ్ళం దొంగతనంగా, దిగేవాళ్ళం.
ఆ!
సినిమా అక్కడ ఒక పాన్ షాప్లో బ్యాగ్ ఇచ్చేవాళ్ళని.
ఓకే.
వచ్చి సినిమాలు 2-3 చూసి సాయంత్రం టైంకి ఇంటికి వెళ్ళిపోయి స్కూల్ నుంచి వెళ్ళినట్టు ఇంటికి వెళ్ళేవాళ్ళం. చదువు ఏం వస్తుంది ఇంకా అది.
హ్మ్. <chuckles> ఓకే.
అంతే.
ఇప్పుడేంటి మరి ఆ మిస్సింగ్ అంతా పిల్లల మీద చూపిస్తున్నారా? పిల్లలు ట్విన్స్ అని విన్నాను.
అవును, నాకు ఇద్దరు పాపలు ఒక బాబు అండి.
ఆ! ఇద్దరు పాపలా?
ఇద్దరు బాబులు ఒక పాప.
ఇద్దరు బాబులు, ఒక పాప. ఇద్దరు బాబులు ట్విన్స్ మీరు. హ్మ్. వాళ్ళని బాగా చదివిస్తున్నట్టున్నారు ఇంకా.
బాగా చదువుతారు సార్ వాళ్ళు.
ఆ!
వాళ్ళు బ్రహ్మాండ స్కూల్ ఓక్రిడ్జ్లో చదువుతారు, వాళ్ళు బాగా చదువుతారు వాళ్ళు.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. అండ్ ఆర్టిస్ట్ కంటే మీరు ముందు ఆర్టిస్ట్‌గా అయ్యే కంటే ముందు మీరు మేనేజర్‌గా చేసినట్టున్నారు.
నేను బేసిక్గా 10th class అయిపోయినాక హైదరాబాద్ వచ్చా సార్.
క్రియేటివ్.
ఏజ్ ఆఫ్ 15, నా 15 సంవత్సరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
10th వచ్చి మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యా 1 year.
okay. Okay.
I'm student of Madhu film institute.
Okay.
Student interview అయిపోయినాక మరీ
మరి యాడ్‌లో మీది ఎప్పుడు ఫోటో కనబడదు? ఎవరో శ్రీకాంత్ గారు, శివాజీ రాజా గారు వీళ్ళందరూ కనబడదు. మీ ఫోటో ఎప్పుడు కనబడదు?
వాళ్ళకి మన ఎదుగుదల గుర్తించలేదేమో ఇంకా, అది మన తప్పు కాదు.
<laughs>
నేను మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ నేను.
ఓకే.
తర్వాత మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ అయిపోయినాక మళ్ళీ పోయి ఇంటర్మీడియట్ చేశా షాద్నగర్.
ఆ! ఆ! ఓకే.
మరీ చిన్నపిల్లోడు నువ్వేంద్ర నాయనా అన్నారు.
హ్మ్.
పోయి ఇంటర్మీడియట్ చేస్తే అన్నీ ఫెయిల్ అయ్యా, అన్నీ ఫెయిల్ ఇంక్లూడింగ్ తెలుగు.
హ్మ్.
ఒక కామర్స్ ఏదో ఒక దాంట్లో పాస్ అయ్యా.
హ్మ్. ఓకే.
ఇది అయ్యే పని కాదురా అని చెప్పి మళ్ళీ వచ్చి ప్రొడక్షన్ మేనేజర్గా జాయిన్ అవుదాం, ఇండస్ట్రీలోనే ఉండాలి.
హ్మ్.
నాకు ఫ్రెండ్ ఉన్నాడు రమేష్ రెడ్డి అని,
ఓకే.
చిన్న చిన్న వేషాలు వేసాడు, ఇప్పుడు కూడా నా ఫ్రెండే.
హ్మ్. ఓకే.
రమేష్ రెడ్డి ఇద్దరం కలిసి మేము అందరం రూమ్లో ఉండేవాళ్ళం యూసఫ్గూడలో.
హుహు.
నేను, రమేష్ రెడ్డి, వినోద్ బాలా అని మేమందరం కలిసి రూమ్లో రూమ్మేట్స్ మేమందరం.
హ్మ్. వినోద్ బాలా. హ్మ్.
తర్వాత అట్లా జీవితం స్టార్ట్ అయిపోయింది. మేనేజర్గా స్టార్ట్ చేశాను.
హ్మ్.
తర్వాత సిఎల్ నరసారెడ్డి గారి దగ్గర, కేఎస్ రామారావు దగ్గర,
అదే క్రియేటివ్ కౌన్సిల్స్. ఆ!
అందరి దగ్గర వర్క్ చేశా.
ఓకే.
వర్క్ చేయటం వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
వర్క్ చేసి ఇండస్ట్రీలో ఉండాలి మనం, ఎక్స్పీరియన్స్ పని చేసేవాడిని అంతే.
జస్ట్ ఎక్స్‌పీరియన్స్ కోసం అంతే. హ్మ్. హ్మ్. ఓకే. అంతే కదా! ఎక్స్‌పీరియన్స్ కోసమే కదా! ఇంకా అందుకే. అంటే అంటే మీరంతా ఒక రేంజ్ అంటే ఆహ్, కం కం ఏమంటారు ఫైనాన్షియల్‌గా ఒక రేంజ్ చూసిన వాళ్ళు. అంటే అంతకుముందే మేనేజర్‌గా జాయిన్ కాకముందే మీరు ఒక కమర్షియల్ ఫైనాన్షియల్‌గా బాగా ఉన్నవాళ్ళు.
మేము ఎప్పుడూ ఫైనాన్షియల్గా నేను ఇబ్బంది పడింది లేదు సార్.
ఆ! అలా నేననేది బాగా మంచి వెల్ సెటిల్డ్ కదా మీరు అంతకుముందే.
వెల్ సెటిల్ అంటే Above average family.
హ్మ్. హ్మ్.
మా నాయన అప్పుడే వచ్చి నాకు రూమ్కి వచ్చి 2000 1000 ఇచ్చిపోయేవాడు పాపం.
ఓకే. ఓకే.
1000 నేనేం ఇంటికాడ డబ్బులు తీసుకునేది ఏందా అనుకునేవాడిని.
ఆ!
నేను ఇంటికాడ డబ్బులు తీసుకోవాలా తీసుకోవద్దు అనుకునేవాడిని.
ఓకే.
అట్లాగే మా నాన్న వచ్చి పాపం ఇచ్చిపోతూ ఉండేవాడు. మా నాన్న బాధ అనిపించేది నాకు, మా నాన్న దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను అయిందని.
హ్మ్. హ్మ్.
నేను ఆల్మోస్ట్ ఒక 20 years 25 years 20 years back నుంచి ఎప్పుడు షాద్నగర్ నుంచి నేను డబ్బు తెచ్చుకోవటం లేదు.
హ్మ్.
అట్లాగే సినిమా తీసే రోజు ఫస్ట్ రోజు ఒట్టు పెట్టుకున్నా, షాద్నగర్కి ఇన్కమింగ్ ఉంటుంది కానీ అవుట్ గోయింగ్ ఉండకూడదురా అమ్మ అని ఒట్టు పెట్టుకున్నా మా అమ్మ నాయన మీద.
ఓకే. హ్మ్. ఓహ్!
Okay. Very good.
మా ఊరికి డబ్బులు పంపించాలి కానీ తెచ్చుకోవద్దు నేను హైదరాబాద్.
Okay.
అందుకని నేను హైదరాబాద్ ఒక్క రూపాయి దాన్ని.
ఓకే.
ఇక్కడ వస్తే ఏదైనా షాద్నగర్ పంపిస్తాం అంతే.
Okay.
మా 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 జీవితం షాద్నగరే కాబట్టి.
Good. నేను అనేది అంటే ఫైనాన్షియల్ బాగా చూసిన వాళ్ళు, అంత ఎంత కొంత చూసిన వాళ్ళు, ఇక్కడ మేనేజర్ కంటే మీకు చిన్న చిన్న అవమానాలు జరుగుతుంటాయి కదా, ఎలాంటివి జరిగాయి?
బో వందలు అన్నీ. కెఎస్ రామారావు గారికి బీపీ ఎక్కువ,
హ్మ్.
అరుస్తుండేవాడు, భయపెడుతుండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మనం ఇండస్ట్రీలోనే ఉండాలి. సినిమా అంటే పిచ్చి, సినిమా అంటే ఫ్యాషన్, సినిమా అనేది తప్ప ఇంకోటి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇక షాద్నగర్లో అందరికీ అప్పుడు ఇన్స్టిట్యూట్లో జాయిన్ కాలే, బండ నాగేశ్వరరావు కొడుకు, బండ నాగేశ్వరరావు కొడుకు సినిమా యాక్టర్ అంటారా, సినిమా యాక్టర్ అంటారా అనేది మా వాళ్ళని మా కొద్దిగా ఎక్కిరింపులు, వీడు పోయి హీరో అవుతాడా, యాక్టర్ అవుతాడా, అది అవుతాడా, ఇది అవుతాడా అని.
హ్మ్.
ఒకరోజు ఉండలేనని షాద్నగర్ వెళ్ళిపోయా.
హ్మ్.
వెళ్ళిపోయినాక మా అమ్మ తెల్లారి నైట్ ఏమలేదు పాపం. అప్పుడు పోయి గౌలిగూడ పోయి బస్సు ఎక్కేది.
హ్మ్. అదే.
గౌలిగూడ పోయి బస్సు ఎక్కితే షాద్నగర్ దిగేది. ఇంటికి పోతే పాపం మా నాన్న స్కూటర్ మీద వచ్చి తీసుకుని పోయేవాడు.
ఓకే.
నేను పోనమ్మా షాద్నగర్ హైదరాబాద్, ఇంకా ఏ అమ్మాట ఎవరి దగ్గర అన్ని పనులు నేను చేయను, మన ఇంటికాడ ఏదైనా చేస్తా అది అంటే. పొద్దున్నే మా నాన్న లేచి మా అమ్మ లేచి ఏమైనా కానీ సినిమా ఇండస్ట్రీలో ఉండాలి. మా నాన్నకి సినిమాలంటే పాపం ఇష్టం, చాలా ప్రేమ.
అదే.
మా అన్న వీళ్ళందరూ నన్ను మా అన్నయ్య కొడుకులా చూసాడు.
హ్మ్.
నాకు మనకు 1.5 ఇయరే గ్యాప్.
అవును.
తమ్ముళ్ళ చూడు, ఇప్పుడు వాడు కొడుకులాగా, మీ ఇద్దరం ఒరే ఒరే అనుకుంటాం అట్లా.
ఓకే.
వెళ్ళాలరా అన్నారు. సరే వచ్చే దీని అంత చూద్దాంలే అని వచ్చాను.
హ్మ్.
వచ్చినాక పాపం కృష్ణారెడ్డి గారు, శ్రీకాంత్ నేను వినోదం అంతకుముందు నుండి మేము ఫ్రెండ్స్, ఇన్స్టిట్యూట్ కదా శ్రీకాంత్ అక్కడి నుంచి మేము ఫ్రెండ్స్.
అవును. వినోదం. ఆ! అవును.
శ్రీకాంత్ ద్వారా కృష్ణారెడ్డి గారు, మేము వజ్రం సినిమాకి నేను మేనేజర్ని.
అవునా? ఓకే. ఆ!
వజ్రం సినిమాకి మేనేజర్ అప్పుడు కొద్దిగా కృష్ణారెడ్డి గారితో పరిచయం.
ఆ!
తర్వాత శ్రీకాంత్ నేను ఫ్రెండ్స్ అవటం, మేమందరం కలిసి అంటే వినోదంలో అవకాశం ఇచ్చారు.
హ్మ్.
దివాకర్ బాబు గారు రైటర్ ఉండేవారు.
అవునవును.
ఆయనకు ఒకరోజు నేను ఇన్స్టిట్యూట్లో మైమ్లో the best student నేను. ఒకరోజు మైమ్ చేసి చూపించాను ఇన్స్టిట్యూట్ అక్కడ గెస్ట్ హౌస్లో.
అవునా? ఓకే.
అమ్మ నువ్వేంటా అంటే నేను ఇన్స్టిట్యూట్ సార్ అని చెప్పా.
ఆ!
పాపం దివాకర్ బాబు గారు కృష్ణారెడ్డి గారు రికమెండ్ చేయటం, వినోదం సినిమా అవకాశం ఇచ్చారు.
ఓకే. ఓకే. సో, అచ్చా! అలా అలా వచ్చింది అవకాశం అంటే
అంతే అంతే. కృష్ణారెడ్డి దివాకర్ బాబు గారు రికమెండ్ చేశారు.
ఆ!
అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు చూశారు.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు పాపం ఆయన.
హ్మ్. అది బ్రేక్. నాకు బాగా గుర్తు, వినోదం ఒక సక్సెస్ మీట్‌లో మీరు బాగా కన్నీళ్ళు పెట్టుకొని నాకు లైఫ్ ఇచ్చింది ఎస్వి కృష్ణారెడ్డి గారని కన్నీళ్ళు పెట్టుకున్నారు. గుర్తుందా?
మీరు అప్పుడు ఉన్నారు ఇండస్ట్రీలో? ఎంత వయసు సార్ మీది?
<laughs>
నా కృష్ణారెడ్డి గారే కదా సార్.
అవును.
మరి అంతకుముందు ప్రొడక్షన్ మేనేజర్ అంటే నా స్థాయికి తగ్గ పని కాదు.
అంటే అంటే ఆ! ఆ!
నేను అంత నా మనసుకు తెలుసు నేనేందో.
ఓకే.
ఆర్టిస్ట్ అవుదామని ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ అయ్యాను.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు ఇచ్చారు నాకు. తర్వాత 2-3 సినిమాలు, కొన్ని సినిమాలు ఎంకరేజ్ చేసి వాళ్ళు యాక్షన్ ఇచ్చారు.
హ్మ్.
కృష్ణారెడ్డి గారు నన్ను ఒక రకంగా చెప్పాలంటే ఒక తమ్ముళ్ళ చూసేవాడు సార్ నన్ను.
హ్మ్. హ్మ్. అరే ఆ విషయాలు తెలవాలంటే ఇండస్ట్రీలో ఉండక్కర్లేదుగా, బయట ప్రేక్షకులు కూడా చూస్తారు కదా టీవీలో.
హే మీరు ఉన్నారు, అర్థమైపోయింది.
<laughs>
మీరు మనలాంటి లాంగ్ జర్నీ ట్రైన్ మీది.
ఓకే. నేను అనేది నా క్వశ్చన్ ఏంటంటే, అంత బాగా అంటే అప్పుడు ఎట్లా మాట్లాడారంటే అసలు నా తండ్రి గురువు అన్నీ ఈయనే, నాకు నా జీవితం ఇచ్చిన గురువు అన్నట్టు మాట్లాడారు. అంటే మీరు ఒక టైంలో ఇప్పుడు ఒక టాప్ ప్రొడ్యూసర్ మీరు, ఆయన ఒక టైంలో కొంచెం డౌన్ఫాల్ అయిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మరి అంత అలాంటి వ్యక్తికి మీరు బ్రేక్ ఇద్దామని ఇప్పుడు అంటే
ఈరోజు కూడా చెప్తున్నా మీకు, ఈరోజు కూడా కొన్ని లక్షల మంది ముందున్న ఎక్కడున్న కృష్ణారెడ్డి గారు కనపడితే ఫస్ట్ వెళ్ళి నేను కాళ్ళు దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటా.
హ్మ్.
అని నేను చెప్పా, గురుగారు నాకు ఒకటే కోరిక, నా పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్లో మీ డైరెక్షన్లో ఒక సినిమా తీయాలి సార్
హ్మ్. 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 ఓకే.
అని. నేను రెగ్యులర్ టచ్లో ఉంటా.
Okay.
ఆయన పాపం చేద్దాం చేద్దాం అంటున్నారు. నేను ఒక మంచి రీమేక్ కోసం చూస్తున్నాను సార్.
ఓకే.
నాకు కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో నా బ్యానర్లో ఉంటూ నాకు గౌరవం.
గుడ్.
ఆయనకి నేనేం హెల్ప్ చేయటం కాదు, నాకు గౌరవం.
ఓకే.
నేను సన్ ఆఫ్ బండ్ల నాగేశ్వరరావు ఎట్లా చెప్పుకోవాలో గణేష్ కృష్ణారెడ్డి గారు మనిషి అని చెప్పుకోవాలి.
హ్మ్.
నాకు అది ఆయన అంటే నాకు ఆయన అంత గొప్ప మనిషి ఆయన.
గుడ్. గుడ్.
అందుకోసం ఆయనకి నా బ్యానర్లో తప్పకుండా ఆయనతో సినిమా చేస్తా. డైరెక్ట్గా డైరెక్షన్ నా గౌరవం, ఆయన దర్శకత్వం పక్కన నిర్మాతగా నా పేరు బట్ట నా గౌరవం నాకు.
హ్మ్. ఓకే.
ఆయన ప్రోడక్ట్ని నేను ఆయనతో సినిమా చేసే స్థాయి అంటే అది అంతకంటే అచీవ్మెంట్ ఏందండి లైఫ్లో.
హ్మ్. గుడ్. గుడ్.
నాకు అది ఉంది, అది జరుగుతుంది అది.
గుడ్. అంటే మీరు స్పెషల్‌గా మీ లైఫ్‌లో స్పెషల్ ఫ్రెండ్స్, స్పెషల్ ఫ్రెండ్‌షిప్ ఏదైనా ఉందా? వీళ్ళు కాకుండా ఈ పర్సనల్‌గా కావచ్చు, ప్రొఫెషనల్‌గా కావచ్చు.
సినిమా ఇండస్ట్రీలో నాకు పెద్ద ఫ్రెండ్స్ అంటే హలో హలో ఫ్రెండ్స్ అని సార్. నాకు గుండె నిప్పి ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఓకే.
నాకు ఇండస్ట్రీలో నాకు మోరల్గా సపోర్ట్ చేసింది నాకు ఒక ఐదుగురు ఉన్నారు సార్.
హ్మ్.
కొంచెం పవన్ కళ్యాణ్ ఆయన పక్కన పెడదాం, ఆయన దగ్గర తర్వాత వద్దాం, బయట వాళ్ళ గురించి మాట్లాడదాం.
ఓకే.
ఒక ఆయన ఇక్కడ నారాయణగూడలో ఉంటాడు, జయంత్ అని ఒక ఆయన, నా ప్రతి ఆడియో ఫంక్షన్కి వస్తుంటాడు.
హుహు. ఓకే.
ఆయన వైశాస్ ఆయన ఒకడు. ఒక ముస్లిం ఆయన ఉంటాడు ఓల్డ్ సిటీలో, హమీద్ బాయ్ అని, ఆయన ఒకడు.
హ్మ్.
వీళ్ళిద్దరూ ప్లస్ నాకు సొంత బ్రదర్ కంటే ఎక్కువ, నా బ్రదరు మా అన్నయ్య ఎట్లా నాకు అట్లా రంజిత్ రెడ్డి అని ఎస్ఆర్ గ్రూప్ హ్యాచరీస్ ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
సొంత తమ్ముడు కూడా ఎవడో అట్లా చేయడేమో, సొంత అన్నదమ్ముడు కూడా అట్లా ఉంటారు, మేము ఇద్దరం అట్లా ఉంటాం.
హ్మ్. ఓకే.
ఈరోజు నేను ఈ లాస్ట్ 2 years 3 years నుంచి కూడా మేము ఇట్లా మా poultry industry last 3 years కొంచెం బాల
ఓకే.
అదే హ్యూజ్ లాసెస్ ఉన్నాయి అంతే ఇండస్ట్రీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా.
హ్మ్.
ఇట్లాంటి టైంలో కూడా మనం తట్టుకొని ఇంత బాగా మనం చేసుకొచ్చామంటే because of Ranjith Reddy అండి.
ఓకే.
ఒక రకంగా నాకు సొంత బ్రదర్ అనుకోండి అది.
ఓకే.
ప్రతి విషయం మేము ఇద్దరం మాట్లాడుకుంటాం.
ఓకే.
ఈ ఇండస్ట్రీ పరంగా వస్తే నన్ను ముందు నుంచి ఎంకరేజ్ చేసి నేనున్నారా నడిపించింది మా ఫైనాన్షియల్ సత్యరంగయ్య అని మీ పేరు అయినా ఉంటారు, సత్యరంగయ్య ఆయనండి.
సత్యనా? ఆ! అవును.
సినిమాల్లో నాకేమైనా నా కోసం అల్లు అరవింద్ దగ్గరికి వెళ్ళి, అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి మా గణేష్ డేట్లు బన్నీ డేట్లు నేనున్నా అని చెప్పి నన్ను ముందు నుంచి ఎంకరేజ్ చేసుకొచ్చాడు ఆయన.
ఓకే. హ్మ్. ఓకే.
అట్లాగే సినిమా ఇండస్ట్రీలో నాకు మనసు బాగా బాధ అనిపించి, అమ్మ చిరాకు అనిపించి ఏంద్రా ఇది అనిపిస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుగారు డైరెక్టర్ గారు ఇది ఇది ప్లాన్ ఏంటంటే ఆయన దగ్గర ఒక గంట కూర్చుంటే మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోద్ది, మొత్తం మళ్ళీ మన మీద మనకి కసి వస్తుంది, మళ్ళీ మనం పని చేసుకుని ఉంటాం.
ఓకే. ఓకే. ఓకే.
అది
ఏంటి ఆయనతో అంత రిలేషన్ మీకు? ఎట్లా అంటే ఎట్లా ఎట్లా ఏర్పడ్డదది?
త్రివిక్రమ్ గారు నా ఫస్ట్ ఆయనతో సినిమా చేద్దామని ఎప్పటి నుంచో జరుగుతున్నా. మా తీన్మార్ డైలాగ్ రైటర్ ఆయన.
అవును. అవును. అవును.
తర్వాత ఆ సినిమా ఫ్లాప్ అయినాక పాపం గబ్బర్ సింగ్ సినిమాని తీన్మార్ అప్పుడు నేనే కొనటం జరిగింది దబాంగ్ని.
హ్మ్.
హీరో గారు సొంతంగా చేస్తారా పవన్ కళ్యాణ్ క్రియేట్ వర్క్స్ మీద అని చెప్పారు.
హ్మ్.
చేసుకోండి బాబు, మొత్తం నేను ప్రొడక్షన్ చేసి పెడతానని చెప్పారు.
ఓకే.
అయినాక ఆ ఫ్లాప్ అయిన ఆ జర్నీలో హీరో గారు నాకు ఇద్దామని మెంటల్గా ఫిక్స్ అయ్యారు, గణేష్కి ఇద్దామని.
హ్మ్.
త్రివిక్రమ్ గారు కూడా వెళ్ళి ఈ సినిమా గణేష్ చేస్తే బాగుంటుందని చెప్పి నా కోసం సెట్ చేసి
హ్మ్. ఓకే.
గబ్బర్ సింగ్ అనే సినిమా ఇవాళ రూపురేఖలు దిద్దుకోవడానికి పవన్ కళ్యాణ్ గారితో పాటు త్రివిక్రమ్ గారు కూడా అంత ముఖ్యం.
ఓకే.
అంటే అది నా జీవితాన్ని నేను మార్చిన సినిమా కదా సార్.
అవును.
నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే త్రివిక్రమ్ గారు అన్నా, పవన్ కళ్యాణ్ గారు అంటే త్రివిక్రమ్ గారు అంటే నాకు ఒక బుక్ లాంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన ప్రతి విషయంలో ఆయనతో నాకు పర్సనల్ డీప్ ఉంటే ఆయనతో మాట్లాడుతుంటాను.
ఓకే. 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 'తీన్మార్' సినిమాకి త్రివిక్రమ్ గారు పర్ఫెక్ట్‌గా పూర్తి స్థాయిలో వర్క్ చేశారండి? లేదంటే కొంచెం ఆయన వేరే ప్రాజెక్ట్‌లో బిజీ ఉండడం వల్ల దీని మీద అంత కాన్సంట్రేట్ చేయలేకపోయారు అన్నది ఒక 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 టాక్. నిజమేనా అది ఎంతవరకు?
ఏం లేదు, బ్రహ్మాండంగా రాసి పెట్టారు ఆ సినిమాలో.
మొత్తం హ్మ్.
ఈ కర్ణుడి సాగు 100 కారణాలని కానీ పాపం త్రివిక్రమ్ గారు కానీ కాదంలో ఎవరి లోపం లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఆయనకు టైం లేక దాని మీద కొంచెం ఇంకా మనసు పెట్టలేదు అన్నట్టు.
చూశారు ఆయన పాపం ఆయన అన్నీ చేశారు సార్ ఆ సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో ఇప్పటికి కూడా నాకు అర్థం కాదు సార్ ఆ సినిమా ఎందుకు ఆడలేదు. నాకు గబ్బర్ సింగ్ కంటే అదే నచ్చింది ఎక్కువ, మరి ఎందుకు నా కర్మ.
ఆహా! హ్మ్.
నాకు ఇప్పుడు కూడా సరే, ఇప్పుడు కూడా మీరు సినిమా చూడండి, అది పిండేస్తుంది గుండె, ఎందుకు ఆడలేదు మన చేతిలో ఏముండదేమో అని అనిపించింది నాకు.
ఆ! అవునవును. చాలామంది బాగా నచ్చింది సినిమా. హ్మ్. 'గబ్బర్ సింగ్' తర్వాత ఆ సినిమా పడుంటే హిట్ అయ్యేదేమో.
ఇప్పుడు రిలీజ్ చేసిన దాన్ని సరిగ్గా ఎడిటింగ్ చేస్తే విక్రమ్ గారితో చేస్తే మళ్ళీ సూపర్ హిట్ అవుతుంది, డౌట్ లేదు.
హ్మ్. ఓకే. ఓకే.